ఆంధ్రప్రదేశ్ నుంచి మొత్తం రాజ్యసభకి 4 స్థానాలు అయితే ఖాళీ కాబోతున్నాయి. ఈ 4 స్థానాలు జూన్లో ఖాళీ కాబోతున్నాయి కాబట్టి ఇప్పటి నుంచే రాజ్యసభకి ఎవరిని పంపించాలి అన్న విషయంలోనైతే తెలుగుదేశంకి 2 ఇచ్చారు కదా, తెలుగుదేశం అయితే ఇప్పటికే సానా సతీష్ కుమార్ గారిని కంటిన్యూ చేయాలంటుంది. ఆయన 2024 నుంచి రాజ్యసభలో ఉన్నారు. ఇప్పుడు ఆయన్నే మళ్ళీ కంటిన్యూ చేయాలని చూస్తుంది తెలుగుదేశం. ఇంకొకరిని ఎవరు అన్నది చూస్తుంది. అలాగే జనసేన ఏమొచ్చేసి లింగమనేని రమేష్ గారిని పంపించాలని చూస్తుంది. అయితే బీజేపీ నుంచి ఎవరు? బీజేపీ నుంచి ఇప్పుడు జీవీఎల్ నరసింహారావు గారి పేరు వినిపిస్తుంది. అలాగే నల్లారి కిరణ్ కుమార్ రెడ్డి గారి పేరు కూడా వినిపిస్తుంది. నల్లారి కిరణ్ కుమార్ రెడ్డి గారేమో బీజేపీకి ఆయన వచ్చారు, కాంగ్రెస్లో ఇంతకుముందు ఉన్నారు, ఆయన గురించి మనకు అంతా తెలిసిందే. మొన్న కూడా లోక్సభకు పోటీ చేసి ఓడిపోయారు. ఇప్పుడేమొచ్చేసి జీవీఎల్ నరసింహారావు గారు, ఆయన బీజేపీలో జాతీయ స్థాయిలో పనిచేశారు. అమిత్ షాకి సహాయకుడిగా పనిచేశారు, పార్టీకి పనిచేశారు, జాతీయ స్థాయిలో పనిచేశారు, ఎంతో బీజేపీకి సన్నిహితంగా ఉన్నటువంటి వ్యక్తి. మరి ఇప్పుడు వీళ్ళిద్దరిలో ఎవరు అన్నది ఇంకా తేలలేదు, కానీ వీళ్ళిద్దరిలో ఎవరికో ఒకరు అన్నది మాత్రం బీజేపీ స్పష్టంగా చెప్పింది. ఇదంతా కూడా ఒక వ్యూహాత్మకమైనటువంటి భాగస్వామ్యం. అయితే ఇక్కడ జీవీఎల్ నరసింహారావు గారి పేరే ఎక్కువగా వినిపిస్తుంది. ఎవరైతే బాగుంటారనేది మీరు కింద కామెంట్ రూపంలో తెలియజేయండి.